మెకానికల్గా ప్రార్థన చేస్తూ ఉంటారు. అంటే ఒక పద్యంలాగా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎన్ని సంవత్సరాలైనా ఏ ప్రార్థనలు ఉంటా ఉంటాయి. దాన్ని చిలక పలుకుల ప్రార్థన అంటారు అనమాట. చిలక మనం ఒకటి చెప్పామనుకోండి, అదే పలికిద్ది. మళ్ళా మనం ఏది చెప్తే అదే పలికిద్ది. ఇంకొకరు వచ్చి మాట్లాడినా అదే పలికిద్ది. ఎందుకని దానికి అదొక్కటే ట్యూన్ అయింది, అదొక్కటే నేర్చుకుంది అది. దాన్ని చిలక పలుకుల ప్రార్థన అంటారు అనమాట. ఈరోజు ప్రార్థన ఎలా చేయాలని ఆలోచించట్లా, ప్రార్థన ఎంతసేపు చేయాలని ఆలోచించట్లా, ఇప్పుడు ప్రార్థన చేయాలని ఆలోచించట్లా, ప్రార్థనలో ఏ పలుకులు యాడ్ చేయాలని ఆలోచిస్తున్నారు. దేవునికి స్తోత్రం కలగకుండును కాక. ఈ మాటను బట్టి ఏం చేస్తున్నాం మనం? ప్రార్థనలో ఏ పలుకులు నేను యాడ్ చేయాలి అని ప్రార్థన చేస్తాం. ఒకప్పుడు మనం రక్షణ పొందినప్పుడు ప్రార్థన రాదు ప్రభు అన్నప్పుడు బాగా ప్రార్థన చేసావు నువ్వు. నాకు ప్రార్థన నేర్పించు ప్రభు అన్నప్పుడు చక్కగా ప్రార్థన చేసావు నువ్వు. ఎందుకంటే అప్పుడు నీ ప్రార్థన ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? లోపల నుంచి వచ్చింది, నీ హృదయంలో నుంచి వచ్చింది. కానీ ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా? పెదాల నుంచి వస్తుంది. ప్రార్థన ఒక పద్యం కాదు, ప్రార్థన ఒక శ్లోకం కాదు. ప్రార్థన నీ హృదయంలో నుంచి వచ్చే ఒక వేదన అయి ఉండాలి, ఒక మాట అయి ఉండాలి. ఒక్క మాట చాలు ప్రభు, ఒక్క మాట. ఆ మాట నిన్ను మారుస్తుంది. కానీ చాలాసార్లు మన పెదాల నుంచి రావటం వల్ల మన ప్రార్థనకు జవాబు రావట్లే. మెకానికల్ ప్రార్థన మనకొద్దు, చిలక పలుకుల ప్రార్థన మనకొద్దు. నాకు ప్రార్థన రాదు ప్రభు అంటే ఎలా ప్రార్థన చేస్తాం అలా ప్రార్థన చేయాలి. నాకు అంతా వచ్చు ప్రభు, నాకు ప్రార్థనలో జ్ఞానం ఉందనుకునేటువంటి పండితులు కూడా ఉన్నారు. ప్రార్థనలో జ్ఞానం ఏంటి? వెర్రివాడిలాగా ప్రార్థన చేయి నువ్వు కావాలంటే, దేవుడు ఆలకిస్తాడు. నాకేమి రాదు ప్రభు అన్నట్టు ప్రార్థన చేయి. నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటానయ్యా, ఎక్కడ లేనిదంతా నేను దేవుని సేవ విషయంలో గొప్ప ఘనంగా చేస్తానయ్యా అని చక్కగా ప్రార్థన చేసుకుంటున్నాడు ఒక వ్యక్తి. కానీ చివరిని ఒక సొంకరం ప్రార్థన చేయడం రాదు అతనికి. రొమ్ము కొట్టుకొని ప్రభువా ఘోర పాపిని నన్ను క్షమించు ప్రభువా అన్నాడు. ఆ ప్రార్థన దేవుడికి అంగీకరించాడు. ఆ ప్రార్థన దేవుడు జవాబిచ్చాడు. మన ప్రార్థన అలాగుండాలి. చిన్న పిల్లవాళ్ళ ప్రార్థన చేయండి, తప్పులేదు. ప్రార్థనలో పెద్దవాళ్ళం కాదు మనం, చిన్నపిల్లలమే. అలా ప్రార్థన చేద్దాం. పౌలు అంటాడు, నా హృదయంతో ప్రార్థన చేస్తున్నాను, నా మనసుతో కూడా ప్రార్థన చేస్తాడు. నా మాట చదవండి ఒకసారి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 15వ వచనం.
కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనసుతోనూ పాడుదును, లేని యెడల.
కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేస్తానంటున్నాడు పౌలు ఇక్కడ. ఆత్మతో పాడుదును, మనసుతోనూ పాడుదును. మన పాట చాలమ్మా, మన పాటలు ఎలా ఉంటున్నాయంట? పెదాల నుంచి పాటలు.
అమ్మగారు ఫస్ట్లో ఒక పాట పాడారు. ఏ పాట? ప్రార్థనే నా ప్రాణము అని ఫస్ట్ పాట అది. మరి చాలామందికి ప్రార్థన ప్రాణంగా ఉందా? ప్రార్థన ఎప్పుడు చేశారు బ్రదర్ అంటే లాస్ట్ వీక్. మరి అలాంటి వారు ఈ పాటను మనం ఎలా పాడగలుగుతాం? ప్రార్థనే నా ప్రాణము అని మనం గమనించాలి కదా. మన పెదాల నుంచి వస్తున్నాయి చూడండి. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనం చదవండి.
ప్రభువు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు
ప్రభు ఇలాగ సెలవిస్తున్నాడు, ఈ ప్రజలు నోటి మాటను బట్టి నా దగ్గరకు వస్తున్నారు కానీ పెదవులతో నన్ను గనపరుస్తున్నారు కానీ వారి హృదయాలు ఎక్కడ ఉన్నాయంట?
పెదవులతో నన్ను ఘనపరుచువారు కారు, హృదయములు నాకు
దూరంగా ఉన్నాయి. ప్రార్థన మనం చేస్తున్నాం కరెక్టే, పెదాలు ఆయన దగ్గర ఉన్నాయి, నీ హృదయం తీసుకెళ్ళి ఎక్కడో పెట్టావు. మన నోటి నుంచి మాత్రమే వస్తుంది. ఇలాంటి ప్రార్థనకి జవాబు రాదు.